హాయ్ ఫ్రెండ్స్, ఏపీ కానిస్టేబుల్ 153 మార్కులు సంపాదించిన మా ఫ్రెండ్ రూమ్కి వచ్చాను ఈరోజు. సో ఆ రూమ్ చూస్తే నాకు చాలా చాలా మోటివేషన్ వచ్చింది నాకు. సో మీరు కూడా మోటివేట్ అవుతారని ఆ రూమ్ చూపించాలని నేను అనుకుంటున్నాను, అందుకే ఈ షార్ట్ తీస్తున్నాను video. So he is from Srikakulam district, his marks 153. ఈ సివిల్ వచ్చింది అతనికి. ఒకసారి రూమ్ చూద్దాం రండి. సో ఇది మనకి స్టార్టింగ్ మాట. సో స్టార్టింగ్ మనోడు మొత్తం మ్యాప్స్తో నింపేసాడు. సో ఇది ఇండియా మ్యాప్ ఇది మనకి. సో ఇండియాలో నార్మల్ మ్యాప్ ఇది. సో జోగ్రఫీ ఇండియాలో ఇది ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. సో ఇక్కడ మనకు మొత్తం ఆ స్టేట్స్ గురించి, స్టేట్స్ యొక్క స్పెషాలిటీస్ అన్నీ కూడా ఇక్కడ రాసున్నాయి. సో అదేవిధంగా చూస్తే మళ్ళీ ఇది ఒక ఇండియా మ్యాప్. నాకైతే అర్థం అవ్వలేదు ఈ మ్యాప్లో ఏముంటుందో. సో నెక్స్ట్ ఇలా వస్తే మనోడు స్టడీ చేయరు మాట, సారీ స్టడీ సెట్టింగ్ చూద్దాం. సో మనకి ఈ ప్రూబ్లిక్ రమాదేవి మేడం బుక్లో మనకి ఫ్రీ చార్ట్ ఒకటి వస్తుంది మనకి పాలిటీలో, ఆ చార్ట్ ఇది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వివేకానంద గారి కొటేషన్ ఒకటి ఉంది, you can't believe in God until you believe in yourself, the best super quotation అది. సో మన స్టడీ సెట్టింగ్ చూద్దాం ఒకసారి, ఈ బుక్స్ ఇవి. సో ఇది అతని టేబుల్ అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ రమాదేవి మేడంది అది వేరేది ఉంది చార్ట్. సో ఇక్కడ వచ్చి మనకి ఇంకా దీని పేరేం, సారీ వరల్డ్ మ్యాప్లు ఉన్నాయి ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటేమో తెలుగు మీడియం అనుకుంటే ఒకటి ఇంగ్లీష్ మీడియం మేబీ అయ్యి ఉండొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చాలా టేబుల్స్ ఉన్నాయి మనకి, ముఖ్యమైన పట్టికలు ఉన్నాయి, ఇంపార్టెంట్ డేస్ అయ్యి. సో నెక్స్ట్ ఫాదర్స్ ఉన్నాయి, ఫాదర్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇలాగ సైన్స్ సంబంధించిన చార్ట్ అనుకుంటే ఇది మేబీ అయ్యి ఉండొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి మంచి చార్ట్ ఉంది మనకి, all the sacrifices for one smile. So అంటే మీ అందరికీ తెలిసింది 12th ఫెయిల్లో ఉన్న మనోజ్ గారి ఐపీఎస్ ఉన్నారు కదా, వారి ఫోటో ఇది, మమ్మీ ఇది. సో ఇతను మీ అందరికీ తెలిసి ఉంటుంది ఈ స్మైల్ అనేది. అంటే మేబీ మనందరం కష్టపడేది కేవలం ఒకే ఒక్క స్మైల్ గురించి. ఆ స్మైల్ ఎవరో కాదు, మన మదర్ మాట. సో నెక్స్ట్ వచ్చేప్పటికి సేమ్ యాజ్ it ఇక్కడ సైన్స్ గురించి మళ్ళీ ఇంకోటి ఉంది ఇక్కడ, మేబీ ఇది కూడా సైన్స్ చార్ట్ ఇది. సో కింద ఎన్టీఆర్ ఫ్యాన్ అనుకుంటా, మేబీ అయ్యి ఉండొచ్చు, కాకపో ఉండొచ్చు, వేరే రూమ్మేట్ అయ్యి ఉండొచ్చు. ఒక నెక్స్ట్ ఎలాగ వస్తే మనకి పీలే గారి బెస్ట్ మోటివేషన్ కొటేషన్ ఉంది, success is not a accident, it is the hard work, perseverance, learning, studying, sacrifice and most of all love of what you are doing or learning to do. Okay, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మీరు చేసే పనిని ఖచ్చితంగా ప్రేమించాలి, ఇష్టపడాలి, అప్పుడు మాత్రమే మీకు ఆ పని ఇంకా చెయ్యాలనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను దాని మీనింగ్. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకో వేరేది ఉంది, When you have these 5 things, clarity about what you want to in life. So first clarity ఉండాలి, మనం ఏ జాబ్ ప్రిపేర్ అవుతున్నామో అది చూసుకోవాలి. Next precise planning or the knowing how to get what you want. మనం ఏది సంపాదించాలి అన్నదానికి ప్రిసైజ్, చాలా ప్రిసైజ్ మీనింగ్ అంటే చాలా మంచి ప్లానింగ్, తక్కువ ప్లానింగ్తో మనకి అది వచ్చేయాలని. Next the ability of adapt and overcome. So next ability, మనం చేసేదానికి అది కష్టమైనప్పటికీ కూడా దాన్ని అడాప్ట్ చేసుకోవాలి, అది కష్టమైనప్పటికీ కూడా దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి విత్ మన నాలెడ్జ్ తోటి లేదా మన యొక్క స్ట్రెంగ్త్ తోటి. Next purposeful persistence. So next వచ్చి a make it define happen mentality. Okay, a make it happen మన మీనింగ్ తెలియదు, అది పక్కన పెట్టేద్దాం. సో ఇది ఒక సైడ్. ఇంకా రూమ్లో ఇంకో వచ్చేప్పటికి ఇక్కడ మనకి ఇటు పక్కన యాజ్ it ఈస్గా మళ్ళీ ఏముందంటే, సో ఇతను ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ వంట సామాగ్రి. సో మేబీ అతనే వండుకునేవాడు అనుకుంటా. సో చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ మనకి the most Buddhism, the Lord Buddha ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ పీరియాడిక్ టేబుల్ ఉంది, ఇది కూడా సైన్స్కి సంబంధించింది. మంచి కొటేషన్ పైన ఉంది, problems are part of life, facing them with smile is art of life. చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు ప్రాబ్లం ఎంత ఉన్నప్పటికీ కూడా దాన్ని మనం స్మైల్ తోటి ఎదిరించాలి. సో ఇలాగ వస్తే ఇక్కడ మంచి మేరీ కోమ్ గారు ఉన్నారు, కరెక్ట్గా కనపట్లేదు ఇది. The truth is the harder you fight the sweeter are the rewards in the end. Okay, ఇది కూడా మంచి కొటేషన్. సో ఇంకా ఎలాగ వస్తే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చి మనకి మంచి కొటేషన్ వచ్చి Usain Bolt, I train 4 years to run 9 seconds and people give up when they don't see results in 2 months. చాలా ఇంపార్టెంట్ ఇది. చాలామంది కూడా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ప్రిపేర్ అయ్యి లేదా మంత్స్లో ప్రిపేర్ అయ్యి గివ్ అప్ ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే నేను 4 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను కేవలం 9 సెకండ్స్ రన్నింగ్ కోసమే. చాలామంది కూడా ఒక నెల రోజులు, 2 నెలలు ప్రిపేర్ అయ్యి గివ్ అప్ ఇచ్చేస్తారు. అలా కాదు. సో నెవర్ గివ్ అప్, అది ఫైనల్ మీనింగ్ వస్తుంది. సో ఇది మన వాడి యొక్క మ్యాక్సిమం రూము. సో మళ్ళీ చూపిస్తున్నా చూడండి, మ్యాప్స్, షార్ట్లు, books, table, study chair, next ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో దీనివల్ల మీరు ఏమన్నా కొంచెమైనా మోటివేట్ అవుతారు, లేదా మీ ప్రిపరేషన్ని జర్నీ స్టార్ట్ చేయడానికి లేదా ప్రిపరేషన్ మోటివేట్గా ఉండడానికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను తీసాను. <laughs> So thank you for ఓహో వన్ మోర్ ఇక్కడ the only way to do great work is to love what you do. So same quotation వస్తుంది ఇక్కడ, అక్కడ ఆల్రెడీ మనం చెప్పాం కదా సేమ్ ఇక్కడ ఎవరో స్టీవ్ జాబ్స్ గారు ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడా మీరు పెట్టుకుంటే చాలా మోటివేట్గా ఉంటారు. మీ యొక్క గోల్ నుండి మీరు దూరంగా వెళ్ళిపోవడానికి కుదరదు, ఎందుకంటే ఇలాంటి మోటివేషన్ కొటేషన్ మీ ముందు ఉంటాయి. సో ఇది ఈరోజు video. Thank you watching. Thank you so much.